నాగమ్మ. ఓకే, ఇది నీదేనా?
నాదే సారు.
ఎందుకు ఇట్లా ఇల్లు ఎందుకు కట్టుకోలే?
ఏం చేస్తారు, ఎవరు లేరు. నా పిల్లగాడు బతకనికి పోయింది, నేను ఒకదాన్ని. చిన్నగా ఉన్నాడు, అందరు చచ్చిపోయిన, పుట్టినోళ్ళు పుట్టినట్టు.
పిల్లగాడు ఎక్కడున్నాడు?
పక్కన ఎక్కడ బండి మీద పోయింది సార్. ఇంకో వచ్చింది. ఈ బాబే, ఈ బాబే.
ఈయనేనా నీ కొడుకా?
ఆడొక్కడే ఉన్నా.
ఏం పేరు నీ పేరు? ఏం పని చేస్తున్నావు?
అజాక్స్.
ఆ?
అంటే సీసీ రోడ్ వేసి అజాక్స్ అని ఒక మిషన్ ఉంటుంది సార్.
ఎక్కడది?
కంకర మిక్సింగ్ చేసి
కరీంనగర్లో చేస్తావు. ఎవరి దగ్గర?
గంగల కమలాకర్ అని.
గంగుల
మంత్రి. ఆయన బండ్లు అవి ఎంత ఇస్తాడు?
మామూలుగా నేర్చుకుని పోయాక సార్.
ఎన్ని రోజులు అయింది పోయి?
పోయి సంవత్సరం అయింది.
మరి ఎందుకు నువ్వు ఇది కనీసం అప్పు చేసినా కట్టాలి కదా, నువ్వు వయసు వచ్చింది కదా నీకు, మీసాలు గడ్డం పెరిగింది. మీ నాన్న ఎప్పుడు చనిపోయినారు? ఆ?
అంటే సన్నీళ్ళు కానీ ఇప్పుడు చనిపోయింది సార్.
ఏంది?
సన్నీళ్ళు కానీ ఇప్పుడు చనిపోయాడు.
ఆ. పిల్లలు ఒక్కడే కొడుకా?
నేను ఒక్కడే.
కూతుళ్ళు లేరా?
లేరు. ఇప్పుడు అది 5 మంది అయితే 5 మందిలో నలుగురు చచ్చిపోయారు. ఇంకా అబ్బాయి అక్కడే ఉంది.
5 మంది ఎవరెవరు? పిల్లలు 5 మందా?
5 మంది అయితే 5 మందిలో నలుగురు చచ్చిపోయారు.
మగ పిల్లలే 5 మంది.
ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు చనిపోయారు.
ఎట్లా పెళ్లి కాకముందు చనిపోయారా?
సన్నీళ్ళు అప్పుడు చచ్చిపోయారు సార్.
పుట్టుకలో చనిపోయారు.
ఇంకా బాబు ఒక్కడే ఉంది.
పెళ్లి చేసిన ఆయనకు?
చేయలే సార్, చేయలే.
తీ ఒకసారి. మరి నువ్వు రాత్రి వస్తే ఎక్కడ పడుకున్నావురా? ఎక్కడ? మీ బాబాయ్ వాళ్ళ పెద్దనాన్న? పెద్దమ్మ. పెద్దమ్మ అంటే మీ అమ్మ వాళ్ళ, మీ నాన్న వాళ్ళ పాలోళ్ళు. మీ నాన్న వాళ్ళు ఎంతమంది?
ఆయన ఒక్కడే.
ఆ?
ఆంధ్ర అతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఏమో
ఆంధ్ర అతను పెళ్లి చేసుకున్నాడు.
కాదు, ఈమె కాదు.
ఆంధ్ర కమిటాలు
ఇందాక వరంగల్.
వీళ్ళు కూడా మీ వాళ్ళేగా. మరి మీరేం చేస్తారు? మీ సంఘాలు ఏం చేస్తారు? మీరు కులాల సంఘాలు అన్ని కులాలు మాట్లాడతారు.
ఇప్పుడు మామూలుగా ఏం చేస్తా అంటే దండకెళ్ళి పోయినా అనుకో, నీకు ప్రేమ ఉంటుంది, నీకు దండకెళ్ళి ఏమి ఇస్తావు?
అందుకంటారు కానీ అంత ఎవరు చూడలేదు సార్. ఏమంటే చిన్నదే ఉన్నదే బతుకు ఆయన వీళ్ళ బతుకు వీళ్ళు అన్నట్టే ఉంది ఎవరైనా ఏ కమిటీలో.
మన వర్షాలకు కూడా దీంట్లో ఉన్నావా?
ఇంట్లోనే ఉన్నా సార్. కవర్ వేసుకొని ఉన్నా సార్. ఇంకా
మీ సర్పంచ్ని ఎప్పుడు కలవలే?
సర్పంచ్ మమ్మల్ని వచ్చాను, మేము కట్టిస్తున్నాం ఇల్లు. ఆయన అన్నాడు కదా నాయన మస్తుగా.
అన్నాడా సర్పంచ్? అన్నాడా?
సర్పంచ్ అన్నాడు.
ఉప సర్పంచ్ గారు పోయినావా?
నా సార్ దగ్గర పోలే.
పోలే.
ఆ సార్ దగ్గర నేను అన్నాడు, వీళ్ళ డాక్టర్ కదా 4-5 సార్లు వచ్చిన.
పోయినావా? ఏం అడిగినావు?
ఆయన మాకు ఇల్లు సాయం చేయండి అంటే మేమేం చెప్తాం, మాకే గతి లేదు. ఆయన అలా కాలు ముక్కున్నా సరిపోయింది. బాబు బాగా వర్షం పడుతుంది, ఆడ.
ఇంతవరకు కావాలంటే గుడిసె.
ఇండ్ల ప్రయోజనం కూడా లేదు కదా సార్.
లేదా ఇప్పుడు?
ఇండ్ల ప్రయోజనం లేదు.
ఇప్పుడు లేదు. ఉంటే
ఇండ్ల ప్రయోజనం ఉంటున్నా సపోర్ట్. గత గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇండ్ల ప్రయోజనం ఇచ్చి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అనే ఒక కాన్సెప్ట్ మీద ఎక్కడ కూడా కొత్త ఇండ్లు హౌసింగ్ ఇవ్వట్లేదు.
కొత్తగా అలాట్ కాలేదు.
7-8 ఇయర్స్ బ్యాక్ ఉన్నా సార్ ఆ ప్రొవిజన్.
అన్నీ మీరు ప్రొవిజన్లే చూస్తున్నారు. ఎక్కడన్నా ప్రొవిజన్లో ఉన్నారా? అది 3.5 లక్షలే పెట్టినావు నువ్వు సర్పంచ్కి. ఏదుట్లో వాళ్ళు గెలిపించినారు కదా, మిగతా డబ్బులు పెట్టుకోవచ్చుగా నువ్వు ఉప సర్పంచ్ కలిసి. నువ్వు మీ అయ్యా 3.5 లక్షలు చెప్పిండు నాకు రాత్రి. అలా అంతా 30 లక్షలు 40 లక్షలు పెట్టారు ఊర్లో, తక్కువ ఊర్లో తక్కువ ఓట్లతో గెలిపించినావు నువ్వు.
అవును సార్, తక్కువ ఉంది ఇక.
తక్కువ ఓట్లు కాదు, ఓట్లు తక్కువ కాదు, ఓట్లు మస్తు వచ్చినాయి, ఖర్చు తక్కువ వచ్చింది.
ఓట్లు ఎక్కువ వచ్చినాయి, అమౌంట్ తక్కువ.
కాన్సెప్ట్
పోయి ఒక సంవత్సరం నీకు ఒక్క రూపాయి కూడా ఇయ్యడు ఆయన.
సంవత్సరానికి సార్. ఇస్తాడు.
ఎంత ఇస్తాడు నెలకు?
నెలకి 7,000 ఇస్తాడు సార్.
అమ్మకి ఎంత పంపిస్తావు?
మాకు పింఛను వస్తాయి కదా ఇంకా అందుకని.
నువ్వు పంపించవు. నువ్వేం చేస్తావు 7,000?
7,000 ఇంకా ఇల్లు కట్టాలి కదా సార్.
ఇప్పుడు ఎంత స్టోరేజ్ చేసినావు?
ఇప్పుడు 70,000 అంటే సార్.
చిట్టీలు ఉన్నాయా?
70,000. ఎక్కడ ఎవరి దగ్గర వేసినావు చిట్టి?
సిటీ అక్కడ మా పెదనాయన దగ్గర ఉంది డబ్బులు.
ఎక్కడ
ఆ ఇంట్లో ఉన్నా సార్, అక్కడ ఆయన దగ్గర ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఏమి ఎట్లా ఇల్లు కట్టాలనుకుంటున్నావు?
మామూలుగా రేకులు ఇల్లే కట్టుకోవాలనుకున్నాం.
రేకులు ఇల్లు అంటే ఒక్క రూమేనా అట్లా ఎట్లా?
ఇంకా పైసలు వచ్చే కొద్దీ కట్టుకోవాలి కదా సార్.
ఉమ్.
ఇదండి.
రేకులు వేసినా రెండు కావాలి, 1.5 2 కావాలి.
ఉమ్.
ఒక చిన్నది చిన్నది వేసుకున్నా, ఏది వంట రూమ్ వేసుకొని ఒక హాల్ లాగా కాదు సార్.
రెండు రూములు కూడా అవసరం ఏముంది?
వంట
ఎందుకు ఇప్పుడు వాళ్ళు ఆ ఒక్కతే ఉంటుంది, ఈయన కొడుకు కూడా ఇక్కడ ఉండడు,
ఒక రూమ్ వేసుకుంటే.
10-15 వేస్తే 1 లక్ష రూపాయలు అయిపోతుంది.
వంట అవసరం లేదు.
10-15 సైజ్ వేస్తే 1,00,000 రూపాయలు అవుతుంది.
అవుతుందా?
1,00,000 1,20,000 ఈజీగా అవుతుంది. ఎందుకంటే పెరుగుతుంది.
ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉన్నాయి మరి చిట్టి డబ్బులు ఎంత వస్తాయి?
70,000 ఉన్నాయి సార్.
70,000 ఉన్నాయి. 70,000 ఉన్నాయా వాస్తవంగానా?
సార్ తెచ్చిస్తావా?
తెచ్చిస్తావా?
సార్ కొంత సపోర్ట్ చేస్తాడు దానికి.
అలాగే సార్.
ఇప్పుడు నువ్వు ఇల్లు మరి ఇక్కడ ఉండి నువ్వు నేను డబ్బులు ఇస్తా మిగతాయి అన్నీ, ఇల్లు కట్టియాలి నువ్వు, నేను రాను, నువ్వే కట్టియాలి. నువ్వు కట్టియాలంటేనే తెస్తా, ఇద్దాం.
కట్టిస్తా సార్, కట్టిస్తా.
ఇప్పుడు ఇంత ఘోరమైన పరిస్థితి యా ఊర్లో ఉండదు. నువ్వు ఇల్లు స్టార్ట్ చేసి వీళ్ళను 10 x 15 size పెట్టు, చిన్న బేస్మెంట్ వేసేసి ఓ 1,00,000 1,20,000 రూపాయల్లో క్లోజ్ చేసి ఓ తలుపు తాళము కింద మంచి బండలు వేయించేసి, హడావుడి ఎక్కువ ఏం చేయకు.
ఒక కిటికీ
తర్వాత నీ పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు పెద్దది కట్టించుకున్నావు, కట్టేయగలుగుతావు మరి ఉండి నువ్వు, మళ్ళీ నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావు అక్కడికి,
కట్టిస్తా సార్. కట్టించినాక వెళ్ళిపోతా సార్.
కట్టించినాక వెళ్తావు. మరి అక్కడ నీకు అవకాశం ఇస్తారా?
ఇస్తారు సార్.
ఇస్తారా?
ఏ 10-15 సైజు ఒక 20 రోజులు నెల రోజులు అయిపోతుంది సార్.
ఓకే,
20 రోజులు అయిపోతుంది రేకుల రూమ్ అంటే.
చేద్దాం. నువ్వు సాయంత్రం నేను మళ్ళీ వస్తా. రేపు ఒక్కసారి నువ్వు పండగ అంతా అయిపోయినాక ఇక్కడే ఉండు, ఓకే? మీ పెదనాన్నకు చెప్పి ఆ డబ్బులు దగ్గర పెట్టుకో, పెట్టుకొని నీ దగ్గర పెట్టుకో, నేను మిగతా నేను చెప్పి తీసుకొస్తా. నువ్వు మేస్త్రి గీస్త్రి అంతా మాట్లాడి ఫటాఫట మాట్లాడి చేస్తా, చూపించి నువ్వు రెడీ పెడితే చేద్దాం.
70,000 నువ్వు సార్ చూపిస్తేనే, చూపించి సార్ చేతికి
మిగతా డబ్బు నాకేం అవసరం, ఆయన దగ్గరే పెట్టుకో. నీ దగ్గరే పెట్టుకొని నువ్వు వర్క్ స్టార్ట్ చేస్తే నేను కూడా వర్క్ అన్ని సామాన్లు అన్ని తెప్పిస్తా.
సపోర్ట్ చేస్తాడు.
ఒక్క రూమ్ వరకే మీ అమ్మ కోసం అన్న. ఇంతకు నీకు బాధ అనిపించాలి ఇప్పుడు?
బాధ అనిపిస్తుంది సార్.
ఎంత నీ వయసు ఎంత?
ఉంటాయి 20 ఉంటాయి.
20 సంవత్సరాలు. చలో ఈ పని చేపిద్దాం. స్టార్టింగ్ కొంచెం ఏమైనా సిమెంట్ ఇటుకలు కానీ ఉంటాయి కదా మన దగ్గర, కొనుక్కొచ్చి చేసేస్తే వాడు చేసేస్తాడు. మేస్త్రి ఉన్నాడు ఆ ఊర్లో,
ఉన్నారు సార్, వందల మంది ఉన్నారు.
వాళ్ళు మాట్లాడి చేద్దాం. వాళ్ళకు అసలుకసలే వద్దని కాబట్టి 50% 100 రూపాయలు తీసుకుంటే 50 రూపాయలు తీసుకురా.
మాట్లాడి
మొత్తం ఒక నెల రోజులు అయితే కంప్లీట్ అవుతుంది. నువ్వు ఒక నెల రోజులు సెలవు తీసుకో, అది చేసేద్దాం. అది మీ పెదనాన్న దగ్గర కూడా డబ్బులు అడుక్కొని పెట్టుకో. నేను ఒక మనిషి మా పోలీస్ తరఫున ఒక కానిస్టేబుల్ హోంగార్డ్ ఇస్తాను. ఆయన రోజు వస్తాడు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు పోవద్దు. మీ అమ్మ దగ్గర ఉండి ఒక నెల రోజుల్లో రూమ్ వేయించి రేకులు మంచి రేకులు ఫిట్ చేసుకుని పోవాలి. ఓకేనా? రేపటి నుంచి చేద్దాం. చలో అది చేద్దాం, రేపు చేద్దాం. మీరు మీ ఊరు నుంచి ఏదన్నా మినిమం పాసిబిలిటీ ఉంటే కదా, ఏం అవసరం కూడా లేదు, మీరు సపోర్ట్ చేస్తారు. మాకు మేస్త్రికి ఉండి హోంగార్డ్ ఇస్తాం, పర్మనెంట్ ఒక పని చేసి పెడతాం. వాళ్ళకు ఉండడానికి ఎప్పుడైనా ఉంటుంది. ఇప్పుడు 2 రూములు కడితే ఆ లెంత్ అయిపోతే డబ్బులు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, దాంట్లోంచి ఏమన్నా మిగిలినప్పుడు ప్లాన్ చేసుకో. ఓకేనా? రేపే స్టార్ట్ చేయగలను. మిగతా నేను అవసరం లేదు, అవసరం లేదు, చేస్తాను. నేను చేసినాక అప్పుడు మళ్ళీ కలుద్దాం. కానీ నాకు ఇక్కడే ఉండాలి. ఓకే,
ఇక్కడే ఉండి రూమ్ వేసుకున్నాక సార్ ఎవరో తెలుసా?
మీ అమ్మకి ఇచ్చి నువ్వు
CI sir, Wanaparthy CI.
70553395.
70.
మంచిగా చెప్పు మళ్ళీ సార్, చెప్పు ఒకసారి.
డౌట్ పోకు, ఎందుకు
చదువుకోలేదా నువ్వు?
చదువుకోలే.
చదువుకోకుండా ఇంగ్లీష్ వచ్చు చెప్పబట్టే.
ఎవరు చదివించిండ్రు?
1 2? ఆ నెంబర్ పెట్టుకో.
ఏం పేరు నీ పేరు?
ఫీడ్ చేస్తావా?
వెంకటేష్.
ఇంటి పేరు టీ అంటే
తాలోళ్ళు.
తాళ్ళోళ్ళా?
వీళ్ళు గుడ్లోళ్ళ అడవిలా. వీళ్ళ ముసలామే, వీళ్ళ అత్త పొట్టి ముసలి లేకుండా గుని ముసలిది ఇస్తరాకులు కుట్టుకొని గోపాలపేట వరకు మోసుకుపోయి అమ్ముకొస్తుండే.
ఇవాళ పండగ అయిపోతుంది, రేపు మళ్ళీ కలుస్తాం. నేను సాయంత్రం రాత్రికి కూడా వస్తే మళ్ళీ కలుస్తాం. కలవకపోతే నువ్వు రాత్రి మాట్లాడుకుని రేపు నువ్వు నా దగ్గరికి వనపర్తికి రావాలి. ఇప్పుడు దానికి కావాల్సిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది, ఏ వస్తువు ఎక్కడుంది, ఒక మేస్త్రిని నువ్వు చూసి నాకు చెప్పు. ఆ మేస్త్రిని ఒప్పించే బాధ్యత నీది. నేను హైదరాబాద్ అక్కడే వనపర్తిలో కూర్చొని ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయో ఇప్పించేస్తా. ఈ పిల్లోడు ఇక్కడ డంప్ చేసుకొని సామాన్లు అన్నీ వచ్చేస్తాయి, రేకులు వీకులు అన్నీ వచ్చేస్తాయి. వాడు కట్టుడు పెట్టుడే అయిపోవాలి. మ్యాక్సిమం 15-20 రోజుల్లో కంప్లీట్ చేద్దాం.
20 రోజులు అయిపోతుంది.
20 రోజులు అయిపోతుంది. కాకపోతే నెల రోజులు పెట్టుకోటాయి. ఆ సారు చెప్పు, మా సార్ చెప్పిండు మళ్ళీ పని కూడా తీయొద్దు చెప్పు. పని కూడా తీయకుండా మళ్ళీ తర్వాత నువ్వు అయిపోయినాక మీ అమ్మని ఇక్కడ పెట్టి అక్కడ పోదు. దాంట్లో కరెంటు గిరెంటు అన్నీ ఫిట్ చేయించి పోదు. రేపు ఇది నేను సాయంత్రం రాకపోతే రేపు పొద్దునే నువ్వు తీసుకొని రా. క్రాంతి తీసుకుని వస్తున్నా రేపు. క్రాంతితో పాటు రాను. నువ్వు ఉప సర్పంచ్ తెలుసా నీకు?
తెలుసు.
చూసా
చూడలేదు కదా. ఆయన తీసుకొని నీకు వనపర్తికి వస్తాను. అక్కడ నేను అన్ని మిగతా ఇప్పించి సామాన్లు ఎల్లుండిగా చేరాలి.
అలాగే.
రైట్, వస్తామమ్మా. ఏం బయటకు నీకు ఒక ఇల్లు మా సైడ్ నుంచి ఇప్పిస్తాం. నీ కొడుకు కూడా కొంచెం సంపాదించుకుని పెట్టుకున్నాడు కాబట్టి నువ్వు పెట్టింది కాబట్టి చేద్దాం.
పెద్ద మనిషి. పెద్ద మనిషి నువ్వు.
అలా ఈయన చెప్పిండి, ఈ పెద్ద మనిషి చెప్పగానే వచ్చా. అక్కడ వేరే చూసిన నీ పని చేస్తా.
నేను సార్కు భోజనం పెడుతూ దరిద్రంగా ఉన్న వాళ్ళు ఎవరంటే నీ పేరు చెప్పిన.
ఓకే, వస్తాం. జాగ్రత్త.
అంటే లేడే అనుకున్నాను నేను కూడా.
Vj.
Vj Vj Vijay.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి.